ఇగో మీ భూమి పంచాయతీ చెయ్యనమ్మా అన్నాడు. మరి చెయ్యనన్నారు సారు, మరి మొన్న ఎందుకు కంపేసినప్పుడు ఎందుకు తోలి రండి నేనన్నా. నేనంటే ఇక మీరు మీ పంచాయతీ నేను చెయ్యనమ్మా అన్నాడు ఇంకోసారి. ఈసారికి అడిగిన సార్ సార్ మరి మొన్న వచ్చిన సార్ ఎవరు, మరి ఇంకోరికి వచ్చిండు అన్న, ఆ సార్ నంబర్ అయినా ఏంటన్న, ఆ సార్ నంబర్ అంటే నాకు తెలియదమ్మా, ఆయన ఎవరు వచ్చిండు అని ఈ సార్ అన్నాడు. ఇక ఈ సార్ ఫోటో తీసుకుంటా వీడియో తీసుకుంటా అన్న ఉన్నాడు. ఇక పెద్ద సార్ ఏమో నాలుగు గంటలకు వస్తా అన్నాడు. నాలుగు గంటలకు వస్తా అని అంటే నా బిడ్డ హాస్పిటల్లో ఉన్నది డెలివరీకి, ఆమె కడుపులో నొప్పి లేసిందని అంటే నేను అట్లకెళ్ళి అట్లా వెళ్ళిపోయినా. తెల్లరంగా ఐదు గంటల బస్సుకు వచ్చిన, రాగానే నాటు పెట్టుకున్నాను. సరే పెట్టుకొని ఇక ఆడ కూల కొడితే మంచిగా ఉండదు, వాళ్ళ వయసు వాళ్ళు కొడతారని నేను భయపడి మేము పోలే ఇక పెట్టుకొని అని పోకుంటే మళ్ళీ ఈడ కంపేసిండు. కంపేస్తే జెన్నగాని ఇంట్లో పోయిండు ఆయన. జెన్నగాని ఇంట్లో పో పోయి వచ్చి ఇగో నువ్వు కంప తీయమన్నాడో ఏం తీయమన్నాడో సార్ వచ్చిండు డైరెక్ట్. ఇగో ఈడ ఫస్ట్ కంప తీసిండు. అయితే మా ఆడబిడ్డ కానీ ఆడబిడ్డ ఆడబిడ్డ మరి కంపెందుకు తీస్తారు, ఇంకో పాపే వచ్చిండు. నేను కంపేసిన నా భూమి గురించి నేను కంపేసిన, మీరు వద్దు నాకు నడవద్దు, నా తప్సే కాలే, మీరు కంపెందుకు తీయాలంటే ఇటు రెండు ముచ్చట అన్న అని నేను సప్పుడే ఊకున్నా. ఊకున్న తర్వాత ఆ ఇంట్లో పోయిండు. ఆ ఇంట్లో పోతే ఆయన ఏం చెప్పిండో తెలియదు సార్. అతను వాళ్ళ ఇంట్లో పోయి వచ్చి డైరెక్ట్ ఈడ కంప తీసిండు. కంప తీస్తాడే, నువ్వు కంపెందుకు తీస్తావు, నీ పంచదే పడవలే, నువ్వు కంపెందుకు తీస్తావని ఇక నేనన్నా. నేను అనగానే లంజ లవ్ కానీ రాయి బా అవన్నీ పట్టుకుంటాడు, కొట్టేస్తాడు. కొట్టవస్తే వాళ్ళు ఏం చేస్తారు, వీడియో తీస్తారు. నాకు వీడియో తీస్తారు వాళ్ళు ఎవరు లేరు. ఇక వాళ్ళు నేను నేను కొట్టేదేమో వీడియో తీస్తారు, వాళ్ళు కొట్టేదేమో వీడియో తీస్తలేరు. ఇక అంతనే ఏం చేసిన వాళ్ళు అతన్ని ఇగో ఇలా ఆలు మొగలికి సావ ఒకటి మనం జైలుకు పోతాం రాకూడదు అని ఫోన్ చేసి రప్పించింది. ఇగో నీకు అంబులెన్స్లోనే తోలుతా లంజ ఇక రా అని అంటే, అయితే నువ్వు అంబులెన్స్లో దొరికితే చచ్చిపోయినా మంచిదే, మేము నువ్వు మాకెందుకు తీడతావు అని మేము సప్పుడు దగ్గర ఇగో ఈడ ఉన్నా. ఈడ ఉని నేను అన్నం తింటాను సార్. అన్నం తినంగానే వచ్చిరు కొడుకు కోడలు అవ్వ అయ్య అందరు వచ్చి తలగబడి కొట్టులే మొదలు పెట్టిండు సార్. ఈ కట్టెని ఈయన ఇట్లా పట్టుకొని ఉన్నాడు కట్టె చేయితోటి. ఇక కొట్టుడు కాదు ఇక ఇద్దరికి ఇక వాళ్ళ ఇదే కాదు.
ఎవరు వాళ్ళు కొట్టింది?
మురాద్ రాజు దాస్య బిచ్చపతి, మురాద్ బిచ్చపతి, మురాద్ రాజు, మురాద్ కమలమ్మ, మురాద్ సిరి సిరి అట ఆమె పేరు.
మురాద్ పిచ్చపతి, జేసిరి జేసిరి.
సేవ కొడతాను ఇగో ఈ బండ తెచ్చి మీద పెట్టిండు.
उल्टा उनते पर उल्टा उनते पर उल्टा एक
ఏమైనా ఇడిపిస్తే వాళ్ళ మీద పోడితే వీడియో తీస్తాడు. ఇక ఇడిపించేటందుకు వస్తే నాకు కొట్టిరని వీడియో తీస్తామని ఎవరు వస్తలేరు సార్ వాళ్ళు. ఇక ఇద్దరికి సావ కొట్టి పోతామరే వచ్చారు సార్. మరి
వాళ్ళకి ఎవరు కొడుకు లేరు, పిల్లలు లేరు, ఉన్నది ఇద్దరే ఇక బిడ్డలు.
మాకేమో కొడుకులు లేరు, మాకేమో అందరు బిడ్డలు.
ఉన్నోళ్ళు కూడా లేరు, పెద్దోళ్ళు లేరు, ఏడుగురు ఆడపిల్లలే.
నా భూమి వల్ల నేను పెద్ద మనుషుల ముంగడ సుధా పిలిపించినా వస్తలేడు, పోలీసులా పిలిపించినా వస్తలేడు.
వంద సార్లు పిలిపించిండు.
మాకు ఇద్దరికి సావ కొడతాడు అంటాడు వాడు.
చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఈయన కంప తీసేసిండు. ఈయన బిచ్చపతి ఏదైనా ఉంటే మాట్లాడుకోని తమ్మి, కానీ లొల్లి వద్దు, ఎనుగు ఎందుకు తిత్తానవరా, ఆమె రాళ్ళు రేపేస్తుంది, నువ్వు రాళ్ళు రేపేస్తే సత్తరు, ఏదైనా రేపు పొద్దున మాట్లాడుకుంటాను తమ్మి, నువ్వు ఏనుగు తీయకరా అని నేను అన్నా.
ఆ.
ఏనుగు తీయ అంటే ఇద్దరు తిట్టుకున్నారు. ఆ రాజు ఫోన్ చేపించి ఆ రాజు వచ్చి ఈ ముసలోడు కట్టబట్టుకొని ఇడా రాజు కొట్టకురా, రాజు కొట్టకురా, ముసలోడు ఉన్నాడు కొట్టకురా అని నేను అన్నా.
లంజాలవుగా.
ఇక కట్టబట్టుకొని సర్ర సర్ర చంపి కింద వేసి వెళ్ళిపోయిండు.
ఇంకా కింద పడితే మీద లేపి కొడతాడు.
కింద వాడితే దెబ్బకు కింద వాడితే మీదికి లేపి ఇది
అయ్యా, రౌతు మీద ఎత్తామని చెప్పారు.
ఆ, కొద్దిగా.
అవి కొంచెం
వేలే.